అప్పటి నుంచి వండి కళ్ళల్లో పెట్టుకుని పించింది. బంగారరాజుని బడికి పంపించడానికి కూడా బాధపడిపోయింది సత్తెమ్మ. ఏటా కన్ని లేటత నా కర్మ కాకపోతే వీడిని స్కూల్కి పంపించటోయంట. కర్మంటత నా కూతుrun చూడు చెంగు చెంగుమని ఎలా గెంతుకుంటాడో ఆపకెల్తుందో. అది ఆడపిల్ల ఎలాగైనా ఈలాగైనా ప్రతికేస్తుంది. రా బంగారరాజు వెళ్ళ అక్కడ కూర్చో. ఏ అటు. హాయ్. హాయ్. మా బంగారు రాజు పైన చూసినట్టు ఉంది అంటే రే అది బంగారు రాజు స్కూల్లో జాయిన్ చేశాం కొంచెం చూసుకోగా చూసుకోరా అలాగే బంగారు రాజు ప్రతి పుట్టినరోజుకి సత్యమ్మ వాడికి కుంకుడికాయతో తలంటేది ఊరంతా పండగ చేసేది తిను బంగారం వయసుతో పాటు బంగారు రాజుకి చిలిపితనం కూడా పెరిగింది